చూడు బాబు,
నా పేరు హరి.
చాలా చక్కగా ఉంది.
Thank you.
నన్ను ఈ ఊళ్ళో గంగారాయుడు అంటారు. ఈ ఊరికి పెద్ద దిక్కుని. మాట్లాడవేం పంతులు?
వీరి మాట వేదం చెప్పింది శాసనం. వీరు తలుచుకుంటే ఏమైనా చేయగలరు. ఏమిటి?
అయితే కాస్త తలుచుకుని ఇంట్లో సామాన్లు సర్ది పెట్టచ్చుగా.
ఓహో, చాలా తెలుగుగా మాట్లాడుతున్నావే. రాష్ట్రం తాలూకు మ్యాప్ తీసుకుని అందులో ఒక పల్లెటూరిని ఎన్నుకుని అందులో ఒక ఇంటిని గుర్తు పెట్టుకుని ఆ ఇంటికి పచ్చతోరణాలు కట్టినంత మాత్రాన ఆ ఇల్లు నీదైపోద్దా?
అలా కాకపోవచ్చు, కానీ ఇంటి సొంతదారుడికి డబ్బిచ్చి కొనుక్కుంటే అది నాదే అవుతుంది, కాదంటారా?
ఆ సొంతదారుడైన గంగులకు నువ్వు డబ్బెక్కడిచ్చావు? వాడిని తన్ని.
నేను కొన్నది ఈ ఇంటి ఓనరు ముసలయ్య దగ్గర. నాదైన ఈ ఇంట్లో ఉన్న గంగుల్ని తనటం నా కర్తవ్యం.
ముసలయ్య దగ్గర నువ్వు కొన్నావా?
నమ్మకం లేకపోతే ఈ డాక్యుమెంట్స్ చూడండి.
నేనే చదవాలా?
చూడండి లింగం గారు, మీకు మరో శుభార్త. ముసలయ్య దగ్గర ఈ ఇల్లే కాక అతని 4 ఎకరాల పొలాన్ని నేనే కొన్నాను. ఇన్నేళ్ళు దాని మీద వచ్చిన ఆదాయాన్ని తమరు మూట కట్టుకున్నారని తెలిసింది. సాధ్యమైన త్వరలో ఆ మూట నాకు అందివ్వకపోతే తమను కూడా ఒక ఆట ఆడించాల్సి వస్తుంది.